సంఘటన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతను ఎంపీగా నిలబడ్డప్పుడు మేము అడిగితే మాకు చేతిచ్చిర్రు అక్కలు అక్కలా ఉంటే వాళ్ళతో జరిగే ప్రయోజనమే లేదు ఇటు రాండి అని మాత్రమే మాట్లాడడం జరిగింది దానికి ఏదో దగ్గలు పెడుతూ కేటీఆర్ గారు రాస్తారోగ చేయమని ప్రజలకు పిలిపించాడు అసలు మీకు మహిళల పట్ల గౌరవం ఉందా వేల మంది సభలో మాజీ ముఖ్యమంత్రి గారు బీకేఆర్ణ బొల్లు దగ్గర పెట్టుకొని మాట్లాడింది ఒక ఆ ఒక స్త్రీని పట్టుకొని బొల్లు దగ్గర పెట్టుకో నీ సంగతి చూస్తా అంటే దాని అర్థం ఏందో ప్రజలకు తెలుసు అంతేకాకుండా కేటీఆర్ దగ్గర దగ్గరకు వచ్చి ఒక మహిళ నా ముగ్గురు బిడ్డల పిల్ల అంటే ముగ్గురు ఆడపిల్లలు కన్నా అంటే దేశం కోసం కన్నావా నా కోసం కన్నావా అన్నటువంటి వ్యక్తి కేటీఆర్ గారు వీళ్ళు మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు అసలు వీళ్ళు ఉనికి ఉందా వీళ్ళకు లేదా ఉనికి కోలిపోయి కంప్లీట్ వాళ్ళ యొక్క వ్యవస్థ మాకు మా చేతుల్లో లేదనే ఉద్దేశంతో ధర్నాలు రాష్ట్రూ కొలు చేపించుకుంటూ మేము కూడా ప్రజల్లో ఉండమనడానికి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం చెప్పే వాళ్ళకు నాకు చేసే వాళ్ళకన్నా కొంచెం ఉండాలి అసలు మేము ఎందుకు చేస్తున్నాం అనే దాని గురించి అటువంటి అక్కలకు నష్టం జరుగుతుంది కదా ఇటు రాంత్రి అక్కలు మా ఇక్కడున్న అక్కలకు మేము సీట్ ఇచ్చి మంత్రి పదవులు ఇచ్చే గౌరవంగా మాట్లాడాడు మా ముఖ్యమంత్రి గారు అది కాంగ్రెస్ యొక్క గౌరవం స్వయాద మీరు చెల్లినే జైల్లో ఉంటే మీరు పట్టించుకుంటలే మీకు హితబోధ చేసేడు దాని గురించి మీరు పట్టించుకోవట్లేరు ఆలోచిస్తలేరని చెప్పి తప్ప మిమ్మల్ని అవహలన జైలే ఇవన్నీ మీరు లేకుండా మీరు మాట్లాడినటువంటి మాటలు గెపితి తెచ్చుకోకుండా ఒక్క మహిళ కూడా మీరు ముఖ్య మంత్రి పదవిలో చోటు ఇవ్వకుండా ఐదు సంవత్సరాల కాలం గడిపి మా యొక్క పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ ఇట్లా సంతలో కొన్నట్టు కొనుక్కొని పార్టీని చీల్చినటువంటి వ్యక్తి వినుకు మీరు మీ పార్టీ అటువంటి వాళ్ళు మీరు ఇలా మహిళ గురించి మహిళ గౌరవం గురించి మాట్లాడే అర్హత మీకు లేదు ఇక్కడ నుండి సీఎం గారు దిష్టిబొమ్మలైనా ఎవరి దిష్టిబొమ్మలైనా దగ్గర చేసినటువంటి ప్రయత్నం చేస్తే బాగుండదని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ పట్ల కాంగ్రెస్ తరఫున హెచ్చరిస్తా ఇక మీద అలాంటి పనులు మీరు మానుకోండి నిన్నటి రోజున కొంతమంది బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళలకు మంచి స్థానం ఇచ్చి రక్షణ కల్పించినామని చెప్తున్నారు కేటీఆర్ గారు మాట్లాడిన వ్యక్తులకు ఏంటంటే నీ సొంత నియోజకవర్గంలో ఎల్లారెడ్డిపేట మండలంలో అల్మాస్పూర్ గ్రామంలో ఒక అమ్మాయికి రేపు చేస్తే నీ టీఆర్ఎస్ వ్యక్తి రేపు చేస్తే అప్పుడు ఎందుకు స్పందించలేదు మహిళా లోకం ఇంకొకటి రాజీవ్ నగర్లో చిన్న అమ్మాయిని కూడా రేపు చేశారు నిన్నటి రోజున కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన దాని గురించి మాట్లాడడం జరుగుతుంది సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడింది ఏంటంటే మా రేవంత్ అన్న అక్కాన్ని సంబోధించారు తప్ప వేరేం మాటలు మాట్లాడలేదు కౌశిక్ రెడ్డి గారు మీరేం మాట్లాడారు ఒకసారి గుర్తుంచుకోండి మీ సొంత నియోజకవర్గంలో జిల్లా కోసం పోరాడినప్పుడు మీరు ఏం చేసిరు మహిళలై ఉండి కూడా మహిళలకు లాఠీ చార్జ్ చేయడం జరిగింది మీరు అప్పుడు ఎందుకు స్పందించలేదు మహిళా లోకం మొన్న మణిపూర్ ఘటన జరిగింది ఎన్నో వీడియోలు వచ్చాయి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరు కూడా ఎందుకు స్పందించలేదు ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకుడిని అడుగుతున్నాను మహిళా లోకాన్ని రోడ్డు మీదకి ఎక్కారు అందరు లేడీస్ విన్న అందరు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అని రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క మహిళలకు మంచి చేస్తుర్రు ఉచిత పశు ప్రయాణం ఇస్తుర్రు ఐదు వందల రూపాయల సిలిండర్ ఇస్తున్నారు ఇవన్నీ తట్టుకోలేక ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కుంగిపోతుందో అనే ఉద్దేశంతో వీళ్ళందరూ